సిట్టింగ్ స్థానానికి ఎసరు పెట్టారు. టికెట్ మళ్లీ మీకే అంటూ ఆశ చూపారు. అది కుదరకపోతే కేంద్రంలో నామినేటెడ్ పదవి పక్కా అంటూ భరోసా నింపారు. అయినా అవేవీ ఆయనకు దక్కలేదట. టికెట్ రాకపోవడానికి కారణాలు ఏవైనా కనీసం నామినేటెడ్ పదవి కోసం ఢిల్లీ నేతల చుట్టూ ప్రదక్షిణాలు చేశారు ఆయన. అయినా ఫలితం లేకపోవడంతో ఇక కమలం పార్టీని వీడి హస్తం గూటికి అడుగు వేయాల్సిందే అని అనుచరులంతా ఒత్తిడి చేస్తున్నారట. ఆదిలాబాద్ బీజేపీ మాజీ ఎంపీ సోయం బాపురావు నేడో రేపో పార్టీ మార్పుపై నిర్ణయం తీసుకుంటారనే చర్చ బలంగా నడుస్తోంది.
ఆదివాసీ ఉద్యమ నాయకుడిగా పేరున్న మాజీ ఎంపీ సోయం బాపురావు బీజేపీని వీడేందుకు సిద్ధమైనట్లు ప్రచారం సాగుతోంది. లోక్సభ ఎన్నికల్లో ఎంపీ టికెట్ కోసం చివరిదాకా ప్రయత్నాలు చేసినా అవకాశం దక్కకపోవడంతో తీవ్ర అసంతృప్తికి గురయ్యారు. తనను కాదని కొత్తగా పార్టీలో చేరిన గొడెం నగేష్కు టికెట్ ఇవ్వడంపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. దీంతో లోక్సభ ఎన్నికలకు ముందే పార్టీని వీడేందుకు సోయం సిద్ధమైనా ఢిల్లీ పెద్దలు రంగంలోకి దిగి బుజ్జగించడంతో వెనకడుగు వేశారు. అయినా గత కొంతకాలంగా పార్టీ కార్యక్రమాలకు దూరంగానే ఉంటూ వస్తున్నారు. ఇటీవలే కేంద్ర మంత్రి బండి సంజయ్, ఇతర మంత్రులను కలిసినా తన రాజకీయ భవిష్యత్తుపై చర్చించినట్లు తెలుస్తోంది. ఆ చర్చల తరిమిలా సోయం తన రాజకీయ భవిష్యత్తు గురించి ఓ కీలకమైన నిర్ణయం తీసుకుంటారనే అభిప్రాయాలు బలంగా వినిపిస్తున్నాయి. పార్టీ పెద్దల నుంచి ఎలాంటి హామీ దక్కకపోవడంతో చివరకు కమలం పార్టీతో తాడోపేడో తేల్చుకునేందుకు సిద్ధమైనట్లు ప్రచారం జరుగుతోంది. త్వరలోనే అనుచరులతో సమావేశమై తన రాజీనామా విషయంలో ఏదో ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశముందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అదే జరిగితే బీజేపీకి జిల్లాలో కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు తప్పవేమోనన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో సోయం అధికార పార్టీ వైపు అడుగులు వేసే అవకాశముందన్న టాక్ బలంగా వినిపిస్తోంది. లోక్సభ ఎన్నికల్లో మాజీ ఎంపీ సోయం బాపురావుకు టికెట్ ఇవ్వకపోవడంపై బీజేపీ అధిష్టానం ఇప్పటి వరకు స్పష్టత ఇచ్చినట్లు కనిపించడం లేదు. ఎలాంటి కారణం చెప్పకుండానే సిట్టింగ్ ఎంపీని పక్కన పెట్టి వలస నేతకు అవకాశం ఇవ్వడంపై పార్టీలో భిన్నాభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఆదిలాబాద్ లోక్సభ పరిధిలో మునుపెన్నడూ లేని విధంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సోయం విజయం సాధించారు. దీంతో బీజేపీ ఆదిలాబాద్ లోక్సభ స్థానాన్ని తొలిసారిగా తన ఖాతాలో వేసుకుంది. ఆదివాసుల్లో మంచి పట్టున్న సోయం గత ఎన్నికల్లో ఘన విజయం సాధించారు. అప్పట్నుంచే బీజేపీ ఉమ్మడి జిల్లాలో మరింత బలపడుతూ వచ్చింది. సోయం గెలిచిన తర్వాత జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ పలు జెడ్పీటీసీ స్థానాలతో పాటు ఎంపీటీసీ స్థానాల్లో బీజేపీ విజయడంకా మోగించింది. ఇలా వరుస ఎన్నికల్లో బీజేపీ తిరుగులేని ఆధిక్యత కనబరుస్తూ వస్తుంది. అయితే సోయంకు లోక్సభ ఎన్నికల్లో అవకాశం దక్కకపోవడంపై ఆయన తీవ్ర అసంతృప్తికి గురై పార్టీకి దూరంగానే ఉంటూ వస్తున్నారు. పార్టీలో ఒకరిద్దరు ఎమ్మెల్యేలు ఆయనకు వ్యతిరేకంగా పనిచేయడంతోనే లోక్సభ ఎన్నికల్లో టికెట్ రాలేదంటూ సోయం బహిరంగంగానే ఆరోపణలు గుప్పిస్తున్నారు.
ఈ పరిణామాల క్రమంలో మాజీ ఎంపీ సోయం బాపురావు త్వరలోనే బీజేపీకి రాజీనామా చేసే అవకాశముందంటున్నారు సోయం అనుచరులు. ఇప్పటికే రాష్ట్రానికి చెందిన ఇద్దరు కేంద్ర మంత్రులతో పాటు మరికొంతమంది కేంద్ర మంత్రులను కలిసి వచ్చినా ప్రయోజనం లేకపోవడం, వారి నుండి ఎలాంటి భరోసా దొరక్కపోవడంతో ఆయన త్వరలోనే పార్టీ మారుతారనే ప్రచారం జిల్లాలో జోరుగా సాగుతోంది. మరోవైపు సీఎం రేవంత్ రెడ్డితో సోయం బాపురావుకు సన్నిహిత సంబంధాలున్నాయి. ఇప్పటికే కాంగ్రెస్కు చెందిన పలువురు నేతలతో మంతనాలు జరిగినట్లుగా తెలుస్తోంది. అంతేకాకుండా జిల్లాకు చెందిన ఓ కాంగ్రెస్ ఎన్ఆర్ఐ నేత కూడా ఈ విషయంలో చొరవ తీసుకున్నట్టు సమాచారం. బాపురావుకు ఆదివాసీ ఉద్యమ నేతగా, ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ వ్యవస్థాపకులుగా మంచి పేరుంది. ప్రభుత్వ ఉపాధ్యాయ వృత్తిలో ఉండి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న బాపురావు మొదట్లో మాజీ సీఎం కేసీఆర్కు అత్యంత సన్నిహితుడిగా మెలిగారు. రెండు వేల నాలుగు ఎన్నికల్లో గులాబీ పార్టీ నుండి పోటీ చేసి బోధ్ ఎమ్మెల్యేగా విజయం సాధించారు. అనంతరం పలు పార్టీలు మారినప్పటికీ బీజేపీలో చేరిన సోయం ఎంపీగా పోటీ చేసి గెలుపొందారు. అయితే తన సిట్టింగ్ స్థానం తనకే దక్కుతుందని భావించిన సోయంకు పార్టీలో అంతర్గత పోరు కారణంగా టికెట్ రాకపోగా ఢిల్లీ పెద్దలు బుజ్జగించి నామినేటెడ్ పోస్ట్ ఇస్తామంటూ ఆశ చూపారు. ప్రస్తుతం పార్టీలో తనకిచ్చిన హామీపై ఎవరూ నోరు మెదపకపోవడం, జిల్లాలోని నలుగురు ఎమ్మెల్యేలు సైతం అంతగా ప్రాధాన్యతను ఇవ్వకపోవడంతో బాపురావు తొందరలోనే పార్టీ మారవచ్చంటున్నారు రాజకీయ విశ్లేషకులు. త్వరలో సీఎం రేవంత్ రెడ్డి జిల్లా పర్యటన ఉన్న దృష్ట్యా సోయం బాపురావు కాంగ్రెస్ కండువా మార్చుకుంటారనే ప్రచారం బలంగా సాగుతోంది. అదే జరిగితే జిల్లా రాజకీయాల్లో పెనుమార్పులు జరిగే అవకాశమున్నట్టు రాజకీయ నిపుణులు అంచనా వేస్తున్నారు. మరి ఆయన పార్టీ మారేలోపే బీజేపీ అధిష్టానం ఏదైనా సరికొత్త ప్రతిపాదన ముందుకు తెస్తుందా, లేక సీనియర్ నేతలను తన మార్గాన తనను వదిలేస్తుందా వేచి చూడాలి.